మనిషి ఆనందంగా ఎక్కువ కాలం జీవించాలంటే ఏంటి? చాలామందిలో ఈ మాట ఏంటో వింటాం, ఎందుకు బతుకుతున్నామో తెలియడం లేదు, ఎందుకు ఇంకా జీవించాలి, జీవితం అంతా బోరు కొడుతోంది, అసలు ఏం చేయాలో తోచడం లేదు, సో చాలా డిప్రెసింగ్గా ఉంది మూడు. ఈ మాటలు చాలామందిలో వింటుంటాం, బోత్ యంగ్ అండ్ ఓల్డ్. కానీ జీవితంలో ఆనందంగా ఇలాంటి ఏ రుగ్మతలు లేకుండా సంతోషంగా జీవించాలంటే జపనీస్ ఫిలాసఫీలో Japanese medicine of health and wellness ఆధారంగా ఓ ఆసక్తికరమైన కాన్సెప్ట్ ఉంది. దాని పేరే Ikigai. ఇకి అంటే లైఫ్, గై అంటే రివార్డ్ ఆర్ బెనిఫిట్. అంటే నీ జీవితానికి ఉన్న పర్పస్ ఏంటి? What is the purpose of your life? Why are you living? జీవించడానికి ఏదో ఒక రీజన్ ఉండాలి కదా. ఇది తెలిస్తే నువ్వు ఉదయం లేవంగానే నీ డే గురించి చాలా యాక్టివ్గా ఉంటావు. రాత్రి నిద్రపోయేటప్పుడు కూడా ప్రశాంతంగా నిద్రపోతావు, డే అంతా నేను ఫుల్ఫిల్ అయ్యాను అని. అందువల్ల ఎప్పుడైనా మనకు జీవితంలో కీలకమైంది నీ ఇకిగైని నీవు తెలుసుకోగలగాలి. ఏంటి Ikigai? ఈ Japanese term the purpose of life or the reward of life. దీంట్లో నాలుగు ముఖ్యమైన అంశాలను గనక మీరు బ్యాలెన్స్ చేయగలిగితే, ఇందులో నాలుగు ఉంటే ఇంకా ఆనందంగా ఉండొచ్చు. లేదు కనీసం కొన్నైనా ఇందులో మీకు కలిస్తే మీ లైఫ్ చాలా ఫుల్ఫిల్మెంట్తో ఉంటుంది, ప్రశాంతంగా ఆనందంగా ఉంటావు. సో నీ జీవితం ఎక్కువ కాలం బతుకుతావు. జపనీస్ మెడిసిన్ థీరీ ఏంటి అంటే ఫిజికల్ లైఫ్, జపనీసే కాదు చాలా మెడిసిన్ థీరీలో ఉంటుంది. ఫిజికల్ వెల్బీయింగ్ కూడా మెంటల్ వెల్బీయింగ్తో ఇంటర్లింక్ అయి ఉంటుంది. అంటే ఒక పర్పస్ ఉన్న లైఫ్కు పర్పస్ ఉన్న వ్యక్తి, జీవితంలో ఆ Ikigai ఉన్న వ్యక్తి ఎక్కువ కాలం బతుకుతాడు, ఎక్కువ కాలం ఆనందంగా బ్రతుకుతాడు. సో ఎక్కువ కాలం ఫుల్ఫిల్మెంట్, సంతృప్తికరమైన జీవితాన్ని గడుపుతాడు. నువ్వు ఎంత సంపాదించావు, ఎంత సాధించావు అన్నదానికన్నా నీ ఇకిగైకి అనుగుణంగా నీవు ఉన్నావా లేదా అని డిసైడ్ చేస్తుంది. ఏంటి ఇకిగైలో నాలుగు అంశాలు? ఒకటి, what you love, నీకు ఇష్టమైంది ఏంటి? మీరు కావాలంటే ఒక నాలుగు బాక్సెస్ గీసుకోండి. మొదటి బాక్స్లో మళ్ళీ what you love, what activities you do and whether you like them or not. నీకు what you love, నీకు ఇష్టమైంది ఏంటి, నీవు ఇప్పుడు చేస్తున్న పనులేంటి, ఆ పనులు నీవు నిజంగా ప్రేమించేవా కాదా.
ఇది ఒక్కటి తయారు చేసుకున్నాం అనుకోండి, నీకు అర్థమవుతుంది. If you do things which you love, you will be very very happy and fulfilling life. ఆనందంగా ఉంటావు, ఆరోగ్యంగా ఉంటావు, స్ట్రెస్ కూడా ఉండదు. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మనకు నచ్చింది చేస్తే స్ట్రెస్ ఉండదు. కష్టంగా చేయకూడదు, ఇష్టంగా చేయాలంటారే. ఏంటి మీరు గమనించండి, మీకు నచ్చని ఫుడ్ కాస్తంత తిన్నా కూడా బాడీ అంతా పిచ్చెక్కిపోతుంది. కానీ మీకు నచ్చిన ఫుడ్ కాస్తంత ఎక్కువ తిన్నా ఏమీ కాదు. ఎందుకంటే because your body likes it. So మీరు చేసే పని కొద్దిగా నచ్చలేదనుకోండి, మీకు నచ్చని పని అనుకోండి, కాస్తంత టైం కేటాయించినా బోరు కొడుతుంది, పిచ్చెక్కిపోతుంది, మూడు పోతుంది. కానీ నీకు నచ్చే పని ఎన్ని గంటలు చేసినా చాలా ఆనందంగా చేస్తావు. సో ఇప్పుడు నాలాంటి వాడికి కొత్త విషయాలు నేర్చుకోవడం అనేది I love. కొత్త విషయాలు నేర్చుకున్నది 10 మందికి చెప్పడం అనేది I love the most. దీన్నే లెర్నింగ్ అపటైట్ అంటారు. లెర్నింగ్ అపటైట్ ఉంది నాకు, టీచింగ్ అపటైట్ ఉంది. అందువల్ల రిటైర్ అయినాక కూడా చాలా ఆనందంగా సంతోషంగా రోజుకు 14 గంటలు 15 గంటలు పనిచేస్తున్నాను ఆరోగ్యకరంగా, ఏ రకమైన స్ట్రెస్ లేదు. మీరు రాత్రి 12 o'clock వచ్చినా ఇలాగే ఉంటాను. Precisely because I do what I love. ఈ అవకాశం అందరికీ రాకపోవచ్చు, మనకున్న ఫైనాన్షియల్ కంపల్షన్స్ వల్ల కావచ్చు, జాబ్ కంపల్షన్స్ కావచ్చు. సో కానీ నాలాంటి వాడికి నేను ఏదైతే ఇష్టపడతానో అదే నా వృత్తి అయింది, ప్రవృత్తి అయింది, నా ఆదాయ వనరైంది, నా జీవితానికి ఒక లక్ష్యమైంది. అందువల్ల నా ఇకీగైలో మొదటిది టిక్ అయింది. మీరు కూడా what you love అని రాసుకోండి. What you are doing now, చేసేది ఏం చేస్తున్నారు, అవి నీవు నిజంగా are you doing what you love, are you doing what you don't love. సాధ్యమైనంత what you love అనేది చేసేలా పెంచుకోండి. What you don't love వాటిని తగ్గించండి. ఇప్పుడు ఉదాహరణకు మీరు ఏ ప్రొఫెషన్లో ఉండండి, మీకు పెయింటింగ్ ఇష్టం, కానీ మీరు పెయింటింగ్ చేయడం లేదనుకో, ఆ డేలో include painting for half an hour. లేదు మీకు వంట వండడం ఇష్టం, కానీ మీకు టైం దొరుకుతలేదు, చేస్తలేరు, include cooking for some time. ఈ what you love need not be very big things, చాలా పెద్దవే కావాల్సిన అవసరం లేదు. It can be simply మీ చెట్లకు నీళ్ళు పోయడం కావచ్చు, ఇంట్లో వంట వండడం కావచ్చు, మీ ఇల్లు క్లీన్గా పెట్టుకోవడం కావచ్చు, నలుగురితో మాట్లాడడం కావచ్చు. It can be anything what you love. దీనికి ఏమి పెద్దది చిన్నది అని ఏం లేదు. నీకు ఏది ఇష్టమైంది, నువ్వు ఇష్టమైన పనులు చేస్తున్నావా లేదా. ఇష్టం లేని పనులు ఎక్కువ చేస్తే వాటిని తగ్గించండి, ఇష్టమున్న పనులు చేస్తే వాటిని పెంచండి. ఏమైనా ఇష్టమున్న పనులు చేయకపోతే చేయండి. ఇది మీరు డైలీ ఎక్సర్సైజ్ చేసుకున్నారనుకోండి, చాలా చాలా ఇకీగైలోని మొదటి ఇది టిక్ అయిపోతుంది. ఇక ఇకీగైలో రెండవది what you are good at.
ఈ రెండు ఇంటర్లింక్డ్ కూడా. Normally what you love you are good at also, కానీ నీడ్ not necessarily. అన్ని సందర్భాల్లో what you love need not be what you good at. నాకు తెలుగు పద్యాలంటే చాలా చాలా ఇష్టం, కానీ నేను తెలుగు పద్యము రాయలేను, నేను తెలుగు ఆ పద్యం ఆశుగా చెప్పలేను, తెలుగు పద్యాన్ని బాగా రాగం తీసి పాడలేను కూడా. అండ్ I love Telugu పద్యం అంటే నాకు చాలా ఇష్టం, కానీ I'm not good at it. నేనేం చేస్తాను, అందుకే తెలుగు పద్యాలు వినుకుంటూ ఆనందపడతాను. సో నాకు ఒక విషయాన్ని నేర్చుకోవడం చాలా ఇష్టం. నేర్చుకోవడంలో I'm good at also, చాలా వేగంగా నేర్చుకోగలుగుతాను. మీరు ఒక 5000 పేజీల ఆర్టికల్ ఒక 20 నిమిషాల్లో చదివేసి దాన్ని మళ్ళీ సెకండ్ రీడింగ్ కూడా లేకుండా దాంట్లో ఉన్న సారాంశాన్ని చెప్పగలను. So I love it and I'm good at it. అంటే మనకు చాలా ఇష్టమైనవి జనరల్గా we are good at it, కానీ ఆల్వేస్ not necessary. మనకి ఇష్టమైనవి ఉండవచ్చు, కానీ అది మనం చాలా సమర్థవంతంగా చేయలేకపోవచ్చు. అందువల్ల ఇకీగైలో రెండవ అంశం what you are good at. So ఒకసారి మళ్ళీ ఇంకో పేపర్ తీసుకోండి, what you are good at అనేది రాయండి. మీకు తెలుసు కదా మీ గురించి మీకు. ఆ what you are good at అన్నవి రోజు చేస్తున్నావా, చేయడం లేదా? చేయలేకపోతే what you are good at చేయండి. Don't do what you are bad at. So నీవు చేయలేని పనులు చేసే ప్రయత్నం చేయకండి. జీవితము చాలా పరిమితమైన సమయం. Don't waste your time on things which you can't do unless అది థ్రస్ట్ అపాన్ అస్, మన పైన చేయక తప్పదంటే ఉద్యోగరీత్యా కావచ్చు, కుటుంబ పోషణ రీత్యా కావచ్చు, అనివార్యమైతే వేరే విషయం. కానీ అవకాశం ఉన్నంత మేరకు try to do what you are good at. ఈ రెండు అంటే what you love and what you are good at. మూడవది what the world needs, what the society needs. దీన్నే మిషన్ అంటారు. అంటే what you love is passion, what you are good at is your vocation, నీ స్కిల్ అది. థర్డ్ది what the world needs is mission. So ప్రపంచానికి ఏం కావాలి, సమాజానికి ఏం కావాలి, అది నీవు చేసావనుకోండి ఇంకా సక్సెస్ఫుల్గా ఉంటావు. నాకు చాలా ఇష్టం ఇల్లు ఊడవడము, క్లీన్ చేయడము, తుడవడము, మంచిగా జాగ్రత్తగా పెట్టుకోవడం ఇష్టం. కానీ అది నా ఇంటి వరకే. World doesn't need it, అది you need it. ప్రపంచమంతా నీ ఇల్లును ఇంట్లోకి వచ్చి చూడరు. So try to identify things what the world needs, what the society needs. వాటిని నీవు ప్రేమించగలిగితే, వాటిని నీవు బ్రహ్మాండంగా చేయగలిగితే అద్భుతంగా సక్సెస్ అవుతావు. ఇప్పుడు నాలాంటి వాడికి what the world needs, what the society needs, ఒక అంశాన్ని అర్థం చేసుకోవడం ఎలా, ఒక అంశంపై అవగాహన పెంచుకోవడం ఎలా, ఒక అందరికీ అనేక పత్రికలు, మ్యాగజిన్స్, బుక్స్ విస్తృతంగా చదివే సమయం ఉండకపోవచ్చు, అవకాశం ఉండకపోవచ్చు.
సామర్థ్యం ఉండి కూడా, కొంతమందికి సామర్థ్యం కూడా ఉండకపోవచ్చు. కానీ నాకు అవకాశం ఉంది, సామర్థ్యం ఉంది, సమయము ఉంది, అన్నిటికీ మించి కోరిక ఉంది. అందువల్ల నేను వాటిని ప్రజలకు అవసరం ఉంది, నా దగ్గర నాకు అది ఇష్టం ఉంది, ఈ రెండింటి బ్యాలెన్స్ అయింది. అందుకే 10 లక్షలకు పైగా సబ్స్క్రైబర్లతో యూట్యూబ్ ఛానల్ నడుస్తుంది. కారణం అది. ఒకవేళ నేను గనక నాకు ఇష్టమైన కదా అని నేను మాట్లాడుకుంటూ పోయాను, నేను బాగా మాట్లాడగలుగుతాను అని మాట్లాడుకుంటూ పోయాను అనుకోండి, సమాజానికి ఇష్టం లేదనుకోండి, వాళ్ళు చూడరు కదా. అందుకే what the world needs, what the society wants, ప్రపంచం ఏమి కోరుకుంటుంది, సమాజానికి ఏది అవసరము, అది కూడా గుర్తించండి. ఇది మూడవది. నాలుగోది what you are paid for. So మనం ఏం సన్యాసులం కాం, సర్వసంగ పరిత్యాగం అంతకంటే కాం. జీవితము డబ్బు వెనకాల పరిగెత్తకూడదు, కానీ జీవితానికి డబ్బు అవసరం. ఈ రెండింటి మధ్య చాలా జాగ్రత్తగా గమనించాలి. డబ్బు వెనకాల జీవితం పరిగెత్తకూడదు, కానీ తప్పనిసరిగా డబ్బు జీవితాన్ని ఆనందమయం చేసుకోవటానికి, సుఖమయం చేసుకోవటానికి ఉపయోగపడుతుంది. డబ్బు సంపాదించడం నేరం కాదు, అక్రమంగా సంపాదించడం నేరం, చట్టవిరుద్ధంగా సంపాదించడం నేరం, సంపాదించిన దానితో పనికిమాల పనులు చేయడం నేరం. అందువల్ల earning is not a crime. అసలు సంపాదనే లేకపోతే, సంపాదించాలన్న కోరికే లేకపోతే ఎకానమీ ఉంటుందా? ఆర్థిక వ్యవస్థ ఉంటుందా ఎక్కడైనా? అందువల్ల don't take it in negative sense, what you are paid for అని. ఇప్పుడు మీకు ఇష్టమైంది, మీకు నచ్చినది, మీరు బాగా చేయగలిగింది, సమాజానికి ఉపయోగపడేది, మీకు డబ్బులు కూడా వచ్చాయనుకోండి. సో మీరు ఈ లోపల మీరు ఆలోచించండి. ఇప్పుడు నేను ఈ పని చాలా ఏళ్ళు చేశాను, పత్రికల్లో వ్యాసాలు రాశాను. మీకు తెలుసా, 40 రూపాయలు 100 రూపాయలు ఇచ్చేవాళ్ళు. నాకు పేపర్లు రెనాల్డ్ పెన్స్ ఖర్చు కూడా వెళ్ళేది కాదు. తర్వాత 20 ఏళ్ళు టీవీలో మాట్లాడాను, నా కారేసుకుని పోయేవాడిని. ఎవరు 5 రూపాయలు ఇచ్చేవాళ్ళకి కాదు. సో కానీ ఆసక్తితో పోయేవాడిని. 2018 వరకు ఇలా నేను నచ్చినవి, నేను బాగా చేయగలిగినది, సమాజానికి అవసరమైంది అనుకున్న పనులు చేస్తూ వచ్చాను. I was never paid anything, కానీ అవుట్ ఆఫ్ ఇంట్రెస్ట్ చేస్తూ వచ్చాను. యూట్యూబ్ వచ్చాక మీరు అన్నట్లు తప్పనిసరిగా ఇందులో I'm paid for also. చూడండి, నాలుగు కలిస్తే నాకు Ikigai అంటే what I love, what I'm good at, what the society needs and what is paid for. మీరు కూడా ఈ నాలుగిట్లో మీరు ఐడెంటిఫై చేయండి. మీకు బాగా నచ్చే అంశాల్లో where you will be paid for. మీరు బాగా, ఉదాహరణకు మీ ఇల్లు శుభ్రంగా ఉంచుకోవడం మీకు బాగా నచ్చుతుంది, కానీ మీరు ఇల్లు ఎంత శుభ్రంగా ఉంచుకున్నా మీకు ఎవరు 5 రూపాయలు ఇవ్వరు కదా. మీకు బాగా నచ్చేది, మీరు ఒక మంచి డిజైన్స్ గీయడం మీకు ఇష్టం, మీరు ఏదన్నా ఒక ఆర్ట్ మీకు ఇష్టం. ఎస్, ఆర్ట్ను కూడా మీకు how do make it something paid for చేయండి. What you are good at, what you love the most, నీకు చాలా ఇష్టమైంది, నీకు బాగా సమర్థవంతంగా చేయగలిగేది కూడా, సమాజానికి అవసరమైంది కూడా, నీకు 10 రూపాయలు వస్తున్నాయి అనుకోండి, అందులో ఇబ్బంది లేదు కదా, నీ జీవితాన్ని కాస్త మెరుగుపరుస్తుంది కదా, నువ్వు వేరే పనులు చేయకుండా ఇదే పనులు చేయగలవు కదా. అందువల్ల ఈ 4 అంశాలు, what you love passion, what you're good at skill లేదా vocation, what the society and the world needs mission, fourth what you are paid for. ఈ నాలుగిటిని బ్యాలెన్స్ చేసే ప్రయత్నం చేశారనుకోండి, you will lead a very very happy life and fulfil life. చాలా లాంగ్ లైఫ్ ఉండగలుగుతుంది. ఈ నాలుగిటికి ఇంకా ఏంటి, what makes long and happy life, Japanese concept ఏంటి, the diet you eat, food eat, the emotional quotient అంటారు, నీ సంబంధాలు. నేను ఇటలీలోని రెసోటో పైన మీకు రెసోటో స్టోరీ అని ఒక వీడియో పెట్టాను. నువ్వు సమాజంతో, ప్రజలతో ఉండే మానవ ఇతరుల బంధువులతో, మిత్రులతో ఉండే సంబంధాలు, ఇలాంటి చాలా అంశాలు, స్ట్రెస్ లేని జీవితం గడపడం ఎలా, సో ఇవన్నీ కూడా నేను ఇతర వీడియోలో చెప్తాను. ఇక్కడికైతే Ikigai, Japanese secret to long and happy life, దీనికి ఈ పుస్తకం కూడా అందుబాటులో ఉంటుంది మీకు. మీకు హెక్టర్ గ్రాషియా అండ్ ఫ్రాన్చెస్క్ మొరాయిస్ అనే వాళ్ళు రాసిన ఈ పుస్తకం it's available also. మీకు దీంట్లో Ikigai గురించి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ కూడా చేశారు. So this is a very interesting Japanese philosophical concept on how to lead a long and happy life. So దీర్ఘకాలం ఆనందంగా సంతృప్తికరంగా జీవించడం ఎలా.